Hi, welcome to SubhanGkworld. So మనము ఇప్పుడు రాష్ట్రాల గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈరోజు మన టాపిక్ వచ్చేసి మణిపూర్. మనకు ప్రీవియస్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్ అనేది కంపల్సరీ మనకు అడుగుతున్నారు. మణిపూర్ మీద కూడా మనకు క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా చూసుకుందాం. ఓకే, రాజధాని వచ్చేసి మనకు ఇంపాల్. మణిపూర్ యొక్క రాజధాని ఇంపాల్. సో సీఎం ఎన్ బీరేన్ సింగ్. ఎవరు? ఎన్ బీరేన్ సింగ్. గవర్నరు అజయ్ కుమార్ భల్లా, అజయ్ కుమార్ భల్లా. ఓకే, ఇక ఎంపీ స్థానాలు రెండు, రాజ్యసభ స్థానాలు ఒకటి, ఎమ్మెల్యే స్థానాలు అరవై, ఎమ్మెల్యే స్థానాలు అరవై. ఇక ఇది ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఒకటిన ఏర్పడింది అమ్మా. సో మణిపూర్ ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఒకటి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏమన్నా ఉందా అంటే చూసుకోండి ఒకసారి, నైన్టీన్ సెవెంటీ టూ ఏది లా సిమ్ సారీ పులి మన జాతీయ జంతువుగా ప్రకటించారమ్మా. నైన్టీన్ సెవెంటీ టూ పులి అనేది మన జాతీయ జంతువు. అంతకంటే ముందు మనకు సింహం ఉండేది. ఈ పులి యొక్క శాస్త్రము ప్యాంతారా టైగ్రీస్, సింహం యొక్క శాస్త్రము ప్యాంతారా లియో. సో ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇయర్ పరంగా మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకే, ఇక మణిపూర్ అనగా అర్థము చూడమ్మా, మణిపూస లాంటి వారున్న భూమి అనే అర్థం. ఏమ్మా అర్థం మణిపూస లాంటి వారున్న భూమి, వారున్న భూమి అని అర్థము. ఏది మణిపూర్ అంటే. దీన్ని దేశ కంఠాభరణంగా పేర్కొన్నారు. మన మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు మణిపూర్ ఏమన్నారంటే దేశ కంఠాభరణంగా పేర్కొన్నారు. జవహర్లాల్ నెహ్రూ మణిపూర్ను ఏమన్నాడమ్మా? దేశ కంఠాభరణం, దేశ కంఠాభరణంగా పేర్కొన్నాడు. సో మన మొట్టమొదటి ప్రధాని ఎవరంటే నెహ్రూ. సో అప్పట్లో పేర్కొన్నాడమ్మా. అప్పట్లో లేడు, ఏర్పడిన నాటికి లేడు, అంటే అంతకంటే ముందే ఈ మాట ఆయన చెప్పాడు నెహ్రూ గారు. ఓకే, సో చూసుకోండి ఒకసారి. అయితే మణిపూర్లో పోలో ఆట ఎక్కడ పుట్టిందంటే మణిపూర్లో పుట్టిందమ్మా. పోలో పోలో ఆట ఎక్కడ పుట్టింది? మణిపూర్లో పుట్టిందమ్మా. So polo game originate at Manipur. So polo polo నలుగురు ఆడతారమ్మా. అయితే హిస్టారికల్ పాయింట్ ఆఫ్ వ్యూ పరంగా మనకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాడమ్మా. పోలో ఆట చూస్తూ మరణించిన ఢిల్లీ చక్రవర్తి ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్. ఎవరైనా? కుతుబుద్దీన్ ఐబాక్. ఓకే, ఇది గుర్తుపెట్టుకుని మా పోలో ఆట చూస్తూ మరణించిన బానిస వంశ చక్రవర్తి, ఢిల్లీ సుల్తాన్లో బానిస వంశ చక్రవర్తి ఎవరంటే కుతుబుద్దీన్ ఐబక్. సో ఇది గుర్తుపెట్టుకోండి మా. సో మనకు హిస్టరీ పరంగా అడుగుతుంటాడు కాబట్టి చూసుకోండి. అలాగే లోక్తక్ సరస్సు ఎక్కడుందంటే మనకు లోక్తక్ సరస్సు మణిపూర్లో. చాలా సార్లు అడిగాడు క్వశ్చన్ ఇది. లోక్తక్ సరస్సు ఎక్కడుందంటే మనకు lake Loktak lake have at Manipur. Okay, ఇక ప్రపంచంలో ఏకైక ఫ్లోటింగ్ జాతీయ పార్కు లాంజావో వద్ద కలదు. ప్రపంచంలో ఏకైక ఫ్లోటింగ్ పార్కు, ఫ్లోటింగ్ జాతీయ పార్క్ ఏదంటే ఎక్కడుందంటే లాంజావో లో గలదు. ఓకే, సో వద్ద గలదు. నీటిలో తేలే పార్క్ అంటారు దీన్ని. So floating park, so water floating park. So world only one water floating national park is at Lanjao, Manipur. Okay, so ఇది. అలాగే మణిపూర్ నువ్వు ఏమంటావు అంటే వజ్రాల భూమిగా పేర్కొన్నారు మా. మణిపూర్ను ఏమన్నారు? వజ్రాల భూమిగా పేర్కొన్నారమ్మా. డైమండ్ ఎర్త్, డైమండ్ సాయిల్, వజ్రాల భూమిగా పేర్కొన్నారు. అయితే వజ్రాల సిటీ, వజ్రాల నగరం ఏదంటే సూరత్. నోట్, సూరత్ ఏమంటామా? డైమండ్ సిటీ. ఆల్రెడీ మనం చెప్పుకున్నామమ్మా, diamond city or diamond hub ఏది? సూరత్. ఎక్కడుంది ఇది? గుజరాత్ లో ఉంది. కాబట్టి ఇది చూసుకోండి, ఇది వజ్రాల భూమి, ఇది మణిపూర్ వజ్రాల భూమి. ఇది వచ్చేసి ఆ డైమండ్ సిటీ అంటాం, సూరత్ ను డైమండ్ సిటీ అంటాం. డైమండ్ స్వచ్ఛమైన కర్బన రూపాంతరం. వజ్రం అనేది స్వచ్ఛమైన కర్బన రూపాంతరం. కర్బనం దీన్ని ఎక్కువ వేడికి గురి చేస్తే మనకు ఏం లభిస్తుంది? గ్రాఫైట్ అనేది లభిస్తుంది. ఓకే, సో ఇది చూసుకోండి ఒకసారి. అలాగే సంగాయి వంపులు తిరిగిన జింకలు ఇక్కడ ఉన్నాయమ్మా. సంగాయి అనే జింకలు ఎక్కడ ఉన్నాయంటే మనకు మణిపూర్లో ఉన్నాయి. సంగాయి జింకలు అంటే వంపులు తిరిగిన కొమ్ములు గల జింకలే మనకి ఎక్కడ ఉన్నాయంటే మణిపూర్లో ఉన్నాయి సంగాయి జింకలు. ఓకే, ఇక మణిపూర్ ఉక్కు మహిళ Iram Chanu Sharmila, very very important మా. మణిపూర్ ఉక్కు మహిళ ఎవరమ్మా? Iram Chanu Sharmila. Chanu Sharmila very very important మా. చా- అప్పట్లో చాలా సార్లు అడిగాడు. ఈమె దాదాపుగా పదహారు సంవత్సరాలు ఏది ఆ, పోరాటం చేసింది. సో సత్యాగ్రహం చేసింది మా. ఓకే, సో మణిపూర్ ఉక్కు మహిళ అని ఎ- ఎవరిని? Iron lady of the Manipur. మరి Iron lady of the India ఎవరు? ఇందిరాగాంధీ. నోట్, Iron Lady of the Indira Gandhi. Okay, next ఇంకొక point, Iron Lady of the Ireland Annie Besant. Very very important అమ్మా. Iron Lady of the India వచ్చేసి ఇందిరాగాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు. So Iron Lady of the Ireland ఎవరు అంటే అనిబిసెంట్. కాబట్టి చూసుకోండి అమ్మా, వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు. వీటి మీద కంపల్సరీ క్వశ్చన్స్ అనేది అడుగుతున్నాడు. ఇక ఇందిరాగాంధీ బర్త్డే వచ్చేసి మనకు నవంబరు నైన్టీన్ కాబట్టి మెన్స్ డే, మెన్స్ డే ఒక మెన్ మాదిరిగా రూల్ చేశారు ఈమె. సిటిజన్స్ డే అంటారు, పురుషుల దినోత్సవము. Okay, Indira Gandhi birthday. Okay, so ఇది చూసుకోండి అమ్మా, ఐరన్ ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే పారిశ్రామికంగా వెనుకబడిన రాష్ట్రం ఇది. పారిశ్రామికంగా వెనకబడిన రాష్ట్రం. సో ఇది ఇండస్ట్రియల్ బ్యాక్వర్డ్ స్టేట్. ఓకే, పారిశ్రామికంగా వెనుకబడిన రాష్ట్రం ఏదంటే మనకు మణిపూర్. ఇక మోయిటీ తెగ వారికి ఇక్కడ లాస్ట్ ఇయర్ కొట్లాట జరిగింది. మోయిటీ తెగ వారికి అది ఎస్టీ హోదా ఇవ్వవద్దని ఎవరు కొట్లాడారు? కుకీలు, ఇతర ఎస్టీ వాళ్ళు. కుకీలు, ఇతర ఎస్టీలు మధ్య పోరాటం జరిగింది టూ ఇయర్స్ బ్యాక్ మనకు. ఓకే, మోయిటీ తెగ వారికి ఎస్టీ హోదా ఇవ్వవద్దని కుకీ అనే తెగ వాళ్ళు మరి ఇతర ఏది ఎస్టీలు షెడ్యూల్ ట్రైబ్స్ వారికి ఒక పోరాటం గలాట అనేది మనకి ఎక్కడ జరిగింది అంటే మణిపూర్లో జరిగింది. ఓకే, సో రాష్ట్ర వృక్షం మహాగని. ఈ రాష్ట్ర వృక్షం ఏదంటే మహాగని, మహాగని. ఓకే, ఇది మనకు మణిపూర్ గురించి కాబట్టి చూసుకోండి, ఒకసారి చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మణిపూర్ మీద ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అనేది మనకు దాగి ఉన్నాయి కాబట్టి కంపల్సరీ అడుగుతుంటాడు మా. ఓకే, సో ఇది మనకు ఇక మణిపూర్ శాస్త్రీయ నృత్యం రాస్లీల. ఇంకో లాస్ట్ వన్, మణిపూర్ శాస్త్రీయ నృత్యము ఏదంటే రాస్లీల, రాస్లీల. ఓకే, సో ఇవి మనకు కొన్ని వెరీ వెరీ ఇంపార్టెంట్ మా మణిపూర్కు సంబంధించినవి కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళకు కూడా ఇది షేర్ చేయండి. సో మనకు తక్కువ అమౌంట్లో, మనకు అమౌంట్ కూడా అవసరం లేదు కాబట్టి చూసుకునే ప్రతిదీ ఐదు లేదా పది నిమిషాలు ఉంటుంది వీడియో కాబట్టి ప్రతి ఒక్క వీడియో సుభాన్ జీకే వరల్డ్కు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మీకు ఒకటి లేదా రెండు మార్కులు తెచ్చే విధంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏది కూడా వేస్ట్ అనేది ఏం లేదు మా. ప్రతి ఒక్క కోచింగ్ సెంటర్ చూడండి, ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు అయిపోయి కొట్టుకుంటారు, వెళ్తారు, అంతేగాని వీటి జోలికి మాత్రం కంపల్సరీ రారు, చెప్పరు కూడా. ఎందుకంటే వాళ్ళ సబ్జెక్ట్ అయిపోతే అయిపోయా, అంతే. సో కాబట్టి మనకు జీకే కమ్ జనరల్ స్టడీస్ లెవెల్లో చదివితేనే మీకు జాబ్ అనేది కన్ఫామ్ అవుతుంది, లేకపోతే కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. Okay, thank you, all the best.